జయశంకర్ జిల్లా
మండల్
మండల్ భూపాలపల్లి విలేజ్ గుర్రంపేట్.
ఎవరన్నా గొడవ పెట్టుకోవాలి.
అది కూడా కవర్ చేద్దాం.
గ్లాసులు అన్ని కూరగాయలు అన్ని ఉన్నాయి.
లొకేషన్ కొరకు లొకేషన్ ఆ చలో తిప్పర బండి. ఇంకో మేము వంటలు వండుకోవడానికి ఇప్పుడు మనం పొయ్యిల కట్టెలు కావాలి కదా, వంట చెరుకు కావాలి కదా పొయ్యిలు.
వనభోజనాలకు
వీటితో మేము వంట చేయకపోతున్నాం, ఫారెస్ట్కి వెళ్తున్నాం. మనం ఫారెస్ట్లోకి వెళ్ళి అక్కడ ఒక ప్లేస్ చూసుకొని అక్కడనే
వంట
అవన్నీ ఇప్పుడు అక్కడికి తీసుకొని వెళ్ళాలి, ఎందుకంటే వెహికల్ వెళ్ళదు కాబట్టి. ఇలాంటివి మనం ఇప్పుడు ఏం చేయాలంటే అంటే మూడు బండలు పెట్టాలి.
మూడు బండలు పెట్టాలి,
మూడు బండలు అట్లాంటివి దొరకాలంటే ఇప్పుడు ఎంత టైం వెతకాలో చూడాలి. ఇక చూడండి ఎంత యాక్టివ్గా నడుస్తున్నారో, మాకేమో చాలా ఇబ్బంది అవుతుంది. టోటల్గా ఇది మా వాళ్ళు డిసైడ్ చేసిన ప్లేసు. కూర్చోండి అందరు, కూర్చోండి ఇక అందరు కూర్చోండి ఇక. నువ్వు అంటే అసలు నువ్వే అంటావు.
రైస్ ఎట్లా చెప్పుర్రి?
చికెన్ రైస్ అండు
రైస్ ఎట్లా?
ఇంకో రైస్ గిల్లా
చికెన్ అంటాడు మనోడు.
రైస్ ఇల్లనా?
మరి గణేశ్ ట్రై చేస్తాడు మరి.
ఇల్లు అంట, రైస్ అన్న కదా.
అద్దరు తినలేరు, మనది వేరే అది.
ఏ
నేను అడితే
ఏ వండ్రా
చికెన్ అంటాడు కానీ
రైస్ కవర్
నానబెట్టి పెట్టినా కూడా కొంచెం ఉబ్బుతుంది, మస్తు అయితే.
తక్కువనైతే
ఇది చెప్తాను నేను అనుకుంటానా?
ఏ ఇక నువ్వు మళ్ళా ఇంకా కర్రీ అంటే సురేష్ బాబుకి ఏమైనా తెలిస్తే తెలియవచ్చు కానీ ఎవరో తెలియదు ఇలా. ఇది దానికైతే రెడీ అవుతున్నాయి. మా వాళ్ళు ఇక మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు, కట్టింగ్లు అవుతున్నాయి ప్రజెంట్ అయితే. ఆల్మోస్ట్ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాం.
ఇగో మనం
సో మా బావ అయితే కట్ చేస్తున్నాడు.
పొయ్యి మీద పెట్టిన తర్వాత కాదు, ఫస్ట్ అన్ని యాడ్ చేసి పెట్టేసినాం.
జంగట్ల
ఎవడాడు? అరే ఆ కూరలు వేసేవరా తీసుకొచ్చి కళ్యాణ చెట్టు అమ్మ కరివేపాకు అనుకుని కూరలు వేసినాం అనుకో, ఇక మనం ఈరోజు తినలేము. అది అది కరివేపాకు లాగానే ఉంటుంది కానీ కరివేపాకు చెట్టు కాదురా రే.
తీపెట్టు బాబు.
చూడండి, సో వెరైటీగా ఇలాంటి వంటకాలు ఎక్కడ చేయరు చూడండి. అంటే మనకు బండల పొయ్యిలు కాకుండా ఇవి ఏమంటాం, చెట్టులే, మూడు చెట్లు ఉన్నాయి పాపం, అవి ఆల్రెడీ నరికేసిన్లు. సో వాటి మధ్యలో మనం ఇక వంట వెరైటీ.
చెట్లున్నాయి పాపం.
బియ్యం బాబు
ఇరవై నిమిషాలు
ట్వంటీ మినిట్స్లో చికెన్ పూర్తి.
ట్వంటీ మినిట్స్లో చికెన్ అయిపోద్ది. ఇక మేము అప్పుడు ఉంటుంది అసలు అసలు స్టోరీ అప్పుడు ఉంటుంది, ఓకేనా?
వేడి వేడి చికెన్ రెడీ. గరం.
మరి ఇది ఎవరు మొదలు పెట్టిండ్రు, సగం సగం ఎవరు చేస్తానో అప్పుడు ఉంటాం.
అసలు కథ అప్పుడు. ఇక కర్రీ ఉన్న రైస్ అయిపోయిన తర్వాత ఇక కుమ్ముడే, ఇక కుమ్ముడే ఆకలి
మనం పోపు గింజలు ఏమైనా తెచ్చినామా మనం? మరి
పోపు గింజలు ఏమి లేవు.
బీభత్సంగా ఆకలి అవుతుంది.
ఏయ్ పోపు గింజలు
వామ్మో, పోపు గింజలు మర్చిపోయినా బావా. సో పోపు గింజలు లేకుండా ఇప్పుడు మనం ఇక్కడ బయటకు వచ్చినాం కాబట్టి ఎట్లా వీలైతే అట్లా వండుకొని తినడమే అంతే ఇక. సో ఇక్కడ పోపు గింజలు ఉన్నాయా, కరివేపాకు ఉందా, కొత్తిమీర ఉందా, అదంతా నథింగ్. చికెన్ అయితే ఉంది, మిర్చి పౌడర్ ఉంది, మిర్చీలు ఉన్నాయి,
ఉల్లిపాయలు ఉన్నాయి, ఉల్లిపాయలు పోపు గింజలు లేనప్పుడు అవి కొద్దిగా ఎక్కువ చేద్దాం.
అంతే సరిపోతాయి. ఇంకా ఆయిల్ ఉంటే ఇంకా మనం దాన్ని ఫ్రై చేసుకొని ఎంజాయ్ చేసుకోవడమే. సో ఎవ్వరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు ఇక్కడ.
కొద్దిగా డౌట్ పచ్చి కావాలి కానీ ఏమీ కాదు.
అవును చూద్దాం, మళ్ళీ లేకపోతే దాని మీద పెట్టేద్దాం ఏమన్నా.
ఇగో గొడవ ఒకటి క్రియేట్ ఎట్లా చేయాలి తెలుసా?
హీట్ అంటే బాగా మడతానా, ఈ హీట్ బాగా వస్తుంది.
ఇప్పుడు దిగాడు పోడు కాదు, దాంట్లో ఉప్పు వేస్తాం, కారం వేస్తాం, పప్పు వేస్తాం, అటు ఇటు గాయ గాయ అవుతుంది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే దాన్ని దిగబడిపోయేది అది కష్టం. అవును, అదైతే రైస్ అయితే అట్లా పెట్టి వదిలిపెట్టినాం.
కలబెట్టి ఇబ్బంది.
ఏ what about Chota batch,
Hi, like share sub.
మంచిగా లొకేషన్ చూసుకుంటే ఎంజాయ్ చేస్తారు అరే ఇక.
ఫుల్గా
సో ఇక పడుకోండి ఇక, మరి కొంచెం రెస్ట్ తీసుకోండి ఇక.
ఓకే.
సో ఇక అన్నం మెత్త అన్నం మెత్త కాకుండా ఇక పంపాలి, వాటర్ పంపాలి తప్పదు మరి ఇక.
మొత్తం కొవ్వు పట్టిన కోళ్ళు ఇది, మంచి ఆయిల్ ఊరుతుంది.
అరే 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 ఓకే ఓకే. అబ్బా అమ్మ స్మెల్ ఘోరంగా వస్తుంది బావా.
లాస్ట్ వచ్చింది బైక్
పోపు గింజలు వేయలే కాబట్టి వస్తుంది.
రాని రాని స్మెల్ అయితే టెంప్టింగ్ వస్తుంది కానీ మనిషికి రెండు ముక్కలు వచ్చేనా?
రాలే. మనిషికి రెండు ముక్కలు వచ్చినా చాలు.
పెద్దోళ్ళకైతే నాలుగు, చిన్నోళ్ళకైతే రెండు, అంతేనా?
ఏ ఫుల్ ఫుల్ అవుతుంది ఆగు.
అన్న అయిపోయింది.
ఏం చేసుకుంటావు ఏదంట
మరి గింతమంది అని నాకు చెప్పారు.
ఇంకొన్ని వాటర్ నిమ్మకాయలు వేసుకోవాలా బాబు ఇప్పుడు తప్పదా?
ఉన్నాయి కాబట్టి
మీకు అవసరం లేనా నువ్వు కూడా అవసరం ఉన్న
లెమన్ ఉన్నాయి కదా ఇంకా.
మొక్కినా బా?
ఓకేనా? మళ్ళీ ఒకసారి
ఆహా ఓకే ఓకే ఓకే.
చేయలే ఇంకా ఈ పని ఉన్నది ఇంకా.
ఆహా ఆ పని ఉన్నది కదా.
ఇదే ఉన్నది.
ఓకే,
ఏడు వందల యాభై వెయ్యి ఐదు వందలు అన్నట్టు
Chicken ready.
Chicken ready.
పదిహేను ఇది.
రెండు రెండు లీటర్లు
సో ఇక్కడ ఏంటంటే ఇక కొంచెం అడవి ప్రాంతంలో కాబట్టి ప్రకృతికి కొంచెం మొక్కాలి.
వంట చేస్తే కంపల్సరీ ప్రకృతి.
సో బయటకు వచ్చినప్పుడు ఏంటంటే మనం కొంచెం మొక్కి కొంచెం పక్కన పెట్టేసి తిన్నాం అనుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేది ఒక ఆచారం అన్నట్టు.
ఉన్నాడు ఇసుకోవాలి. లడ్డు గ్లాసులు వద్దు ఉన్నాయి, ఒకవేళ ఫ్రీ ఇస్తాడు పట్టుకరా.
ఇలా కూడా అన్న అసలు ఈ అన్నం
సో కొంచెం అన్నం తీసినాం,
రెండు ఒక దాంట్లోనే కింద ఆకు పెట్టు.
కొంచెం రైస్ తీసేసి కొంచెం కర్రీ తీసేసి
దేవునికి
దేవునికి సమర్పించడం. ఇక కొంచెం ఇక మొక్కులు
ఇట్లా ఇట్లా అయ్యేది చెట్టు, ఏదో ఒక చెట్టుకు మొక్కినా నో ప్రాబ్లం.
ఎక్కడో ఒక చెట్టు దగ్గర చెట్టు దగ్గర పెట్టేసి ఇంకా ఇక కొంచెం
చెట్టు అంటే దైవం.
అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో.
అట్లా అందరు ఇక కొంచెం హ్యాపీగా ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు కలగద్దు అన్నట్టుగా కొంచెం తీసి మొక్కేసి ఇక ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తాం. ఇక
పెట్టుకోవాలి.
ఇంకో అయిపోయింది. ఫస్ట్ మా వాడు టేస్ట్ చూస్తున్నాడు, టేస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకు రెండు ముక్కలు ఎక్కువ వస్తాయి అంతే.
అరే నువ్వేమారా
అరే అందరు చూసి వద్దురా, తల రెండు అయిపోతే మళ్ళీ ఇక మనం తినడానికి ఏముండయి. ఎట్లుందా అన్న? ఓకేనా?
పీసు
ఎక్సలెంటా?
ఇట్లా ఓకే ఓకే.
అరే రివర్స్లో కూర్చుంటే జారా జారా, ఇట్లా కూర్చో, తిరిగి కూర్చో.
అయ్యరా ఇటు వీడియో నాకు.
ఎరా లక్కీ ఎట్లున్నది?
Super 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 super.
taste సూపరా? ఏరా గిడు రివర్స్, అరే అటు కూర్చో, ఇట్లా తిరిగి కూర్చో.
ఘోరం పడేటట్టే ఉన్నది.
అరే వీడు అలిగినట్టున్నాడు కదరా, వీని ముక్కలు తక్కువ వేసినా అలిగినావారా? ఏ లేదు నువ్వు అలిగినావు నాకు తెలుసు. మరి ఎందుకు నువ్వు రివర్స్లో కూర్చున్నావురా?
ప్లేట్ జారుతుంది.
ప్లేస్ జారుతుందా? ఓకే అదే తినరా, మంచిగా తిను రా, అన్నం ఉన్నది బాగానే.
జారుదా.
మీ సెల్ఫీతోనే ఉండండి.
So okay, so finally ready, enjoy చేస్తున్నాం, ఫుల్గా కుమ్ముతున్నాం. ఏరా మహేష్ ఓకేనా?
అంత
టేస్ట్ మాత్రం మామూలు లేదు, ఎక్సలెంట్. జనరల్గా ఏంటంటే మనం బయటికి పిక్నిక్ లాగా వెళ్ళినప్పుడు టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. సో ఏరా మహేష్ ఎట్లా చెప్పు ఒకసారి.
చికెన్ లెక్కనే ఉన్నది.
చికెన్ లెక్క ఉంది కదరా, టేస్ట్ ఎట్లున్నది? టేస్ట్ చెప్పవారా?
టేస్ట్ మస్తున్నది.
ఎక్సలెంటా, యావరేజా, బిలో యావరేజా?
ఆ, అసలు స్టార్లు ఎన్ని ఎన్ని స్టార్లు ఇస్తావు?
సూపర్.
ఎన్ని స్టార్లు ఇస్తావు?
Four point five.
Four point five, ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే బాగున్నట్టే.
మహేష్ ఎయిటింగ్ లో మళ్ళీ పంచబడతా. బ్రహ్మానందం చూసినావు కదా, అంతకు మించి పడుతుంది ఇప్పుడు.
ఆహా మామూలు లేదు, సూపర్ అసలు.
అయ్యయ్యో వద్దమ్మా.
అంటే జనరల్గా అన్ని యూట్యూబ్లో వీడియోలలో సూపర్ సూపర్ అని చెప్తారు, నిజంగానే సూపర్ ఉంది, ఎక్సలెంట్.
అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్
అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, subscribe చేయండి.
Share, subscribe.
చేయండి, గంట కొట్టండి.
సో ప్లీజ్ కామెంట్ కూడా చేయండి.
Thank you.
Going to house complete. Picnic వచ్చిన బండిదే ముఖ్యర బ్రదర్స్. సో ఇప్పుడు దీని తాళం మళ్ళీ ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చిన మా వాళ్ళు.
ఈ అక్కడికి ఎందుకు పోయింది?
మరి ఇంటికి పోయి మళ్ళీ తాళం తెచ్చుకోవడమా లేకపోతే ఇక్కడనే పడుకోవడమా చేయాలి ఇక.
ఎస్.
ఏం బావా ఏం చేద్దాం చెప్పు.
ఈ కీకార్యణ్యంలో పడుకుండే దొరికింది, తీసుకెళ్ళా.
బైక్కి అక్కడ మేము వంటలు వండే దగ్గర దొరికింది, తీసుకొని వచ్చినాం, మళ్ళీ తీసుకొని వచ్చినాం అనివార్యంలా.
పడిపోయింది అనివార్యంలా.